విశ్వాసాన్ని ఎలా కాపాడుకోవాలి? మన విశ్వాసం చిన్న చిన్న సంక్షోభాల్లో చలించకుండా దేవునిలో నమ్మకంగా బలంగా ఉండాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలు పాటించాలి. మొదట, దేవుని వాక్యాన్ని రోజూ చదవండి. రోమా పది పదిహేడులో చెప్పినట్లు విశ్వాసం వినడం వలన కలుగుతుంది. ఆ వినికిడి క్రీస్తు వాక్యము ద్వారా వస్తుంది. దేవుని వాక్యాన్ని నిత్యం చదివి మన హృదయంలో నిలుపుకోవాలి. రెండవది, ప్రార్థన ద్వారా దేవునితో సమీపంగా ఉండండి. మొదటి థెస్సలొనీకయులకు ఐదు పదిహేడులో చెప్పినట్లు నిరంతరం ప్రార్థన చేయండి. ప్రతిరోజు దేవునితో మాట్లాడటం మన విశ్వాసాన్ని బలపరుస్తుంది. సమస్యలు వచ్చినా దేవుని మీద నమ్మకం కోల్పోకండి. మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు మన విశ్వాసాన్ని పరీక్షిస్తారు. కానీ యాకోబు ఒకటి మూడులో చెప్పినట్లు మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించును. అందుకే ఇబ్బందుల సమయంలో కూడా దేవుని మీద పూర్తి విశ్వాసంతో ఉండాలి. మంచివారితో సహవాసం కలిగి ఉండండి. హెబ్రీయులకు పది ఇరవై ఐదులో చెప్పినట్లు సంఘమును విడిచిపెట్టకూడదు, ఒకరినొకరు ప్రోత్సహించాలి. మనం స్నేహితుల నుండి, సంఘం నుండి మంచి ఆత్మీయ సహాయాన్ని పొందాలి. గడిచిన ఆశీర్వాదాలను గుర్తు చేసుకుంటూ కృతజ్ఞత చెప్పండి. దేవుడు గతంలో మనకు చేసిన గొప్ప కార్యాలను గుర్తుపెట్టుకోవడం ద్వారా భవిష్యత్తులోనూ ఆయన మనకు సహాయం చేస్తాడన్న నమ్మకం పెరుగుతుంది. అందుకే మీరు విశ్వాసాన్ని కోల్పోకండి, దేవుని వాక్యాన్ని నమ్మండి, ప్రార్థనలో నిమగ్నం అవ్వండి, దేవుని ప్రేమలో ఎదుగుతూ ఉండండి. దేవుడు మన విశ్వాసాన్ని మరింత బలపరుస్తాడు. మీరు విశ్వాసాన్ని కాపాడుకోవడానికి ఏం చేస్తారు?